Welcome to Waves Media Telugu. కిట్స్ లో యాత్రాన్ వింజనంపాడు స్థానిక K K R and K S R Institute of Technology and సైన్సెస్లో data science విభాగం నందు Techno Future India Private Limited హైదరాబాద్ వారి సౌజన్యంతో పన్నెండు గంటల నేషనల్ లెవెల్ యాత్రాన్ నిర్వహించడం జరిగింది. ఈ యాత్రాన్ ఇన్నోవేషన్ కల్చర్ మరియు టెక్నాలజీ మీద దేశవ్యాప్తంగా రెండు వందల యాభై ఐదు గ్రూపుల నుండి నలభై గ్రూపులను ఎంపిక చేశారు. ఈ కార్యక్రమంలో ఆరు డొమైన్లు tourism, health care, education, agriculture, civil system and opening innovation మీద విద్యార్థులు నూతన ఆవిష్కరణ ప్రదర్శించారు. ఇందులో భాగంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా దామరచర్ల సత్యనారాయణ, చైర్మన్, ఆంధ్రప్రదేశ్ మారిటైమ్ బోర్డు మాట్లాడుతూ విద్యార్థులు ఉద్యోగం చేసే ఆలోచనలు మార్చుకొని ఉద్యోగం ఇచ్చే ఎంట్రప్రెన్యూర్గా ఎదగాలని కోరారు. మరియు గౌరవ అతిథిగా డాక్టర్ స్వామిదాస్, సిబిఐటి కాలేజ్ హైదరాబాద్ పాల్గొన్నారు.